భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ప్రజాపంథా మాస్ లైన్ కార్యాలయంలో పత్రికా సమావేశం నిర్వహించారు. రాష్ట్ర కార్యదర్శి పోటు రంగారావు మాట్లాడుతూ ప్రభుత్వం 420 హామీలతో పాటు 6 గ్యారంటీలను ప్రకటించి వాటిని పూర్తి స్థాయిలో అమలు చేయని పరిస్థితిలో ఉందన్నారు. ఇచ్చిన హామీలను అమలు చేసే వరకు తమ పార్టీ ఉద్యమిస్తుంది అని తెలిపారు. ఎన్నికలు నిర్వహించకుండా స్థానిక సంస్థలన్నీ నిర్వీర్యం చేశారని, త్వరలో నిర్వహించబోయే ఎన్నికలను పారదర్శకంగా నిర్వహించేలా ఎన్నికల సంఘం చర్యలు తీసుకోవాలి అని కోరారు. ఈ ఎన్నికల సమావేశం విప్లవాలు కలిగి ఉన్న అందరికీ అందుబాటులో ఉన్న వారిని ఎన్నుకోవాలన్నారు. ఎన్నికల నేపథ్యంలో ప్రభుత్వం రేషన్ కార్డులు జారీ చేయబడుతుందని, కానీ దళారులు 5,000 రూపాయలు తీసుకుని రేషన్ కార్డులు ఇచ్చే పరిస్థితులు ఉన్నాయన్నారు. అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లుల స్థలాలను ఇవ్వాలి అని డిమాండ్ చేశారు. మాస్ లైన్ నాయకులు గుమ్మడి నర్సయ్య మాట్లాడుతూ ఇల్లందు నియోజకవర్గానికి సీతారామ ప్రాజెక్ట్ రీడిజైన్ వలన ఇల్లందు నియోజకవర్గంలోని మండలాలకు అన్యాయం జరుగుతున్న స్థానిక ఎమ్మెల్యే పట్టించుకోవడం లేదు అని సమస్యలపై మాజీ ఎమ్మెల్యే గుమ్మ నర్సయ్య సీఎంను కలిశానన్నారు. ఈ సమావేశంలో జాతీయ కార్యదర్శి ప్రదీప్ సింగ్ ఠాగూర్, చంద్ర అరుణ, కేజీ రామచందర్, కె రంగారెడ్డి, వెంకటేశ్వర్లు, భిక్షం నాని, రాజు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో సంవత్సరంన్నర క్రితం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. 420 హామీల్ని మేనిఫెస్టోలో పెట్టింది. 6 గ్యారంటీల్ని అమలు చేస్తాం వెంటనే అనేటువంటిది ప్రకటించింది. 7వ గ్యారంటీగా ప్రజాస్వామ్యం కూడా మేము ఇస్తాము, డెమోక్రసీ గ్యారంటీ ఇస్తామని చెప్పి ప్రకటించింది. దాదాపు సంవత్సరంన్నర కాలం గడిచినప్పటికి కూడా ఈ హామీల అమలు అనేది అరకొరగానే ఉన్నాయి తప్ప ఏ ఒక్క హామీ కూడా సంపూర్తిగా అమలైనట్టుగా లేదనేటువంటిది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ హామీలు అమలు చేయాలని మేము తక్షణమే మా పార్టీ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తాం. రెండోది, ఇలా రేపు రానున్నటువంటి గ్రామ పంచాయతీ లేకపోతే స్థానిక సంస్థల ఎన్నికల నిమిత్తం రేషన్ కార్డులు భారీ ఎత్తున జారీ చేస్తున్నామని చెప్పి, అదేవిధంగా రైతు భరోసా ఇస్తున్నామని చెప్పి, ఇట్లా మాది రైతు ప్రభుత్వం అనేటువంటిది రేపు ఎన్నికల కోసం ఇలా ఆరంభించింది. అదేవిధంగా ఇవాళ మొత్తం చూస్తే ఈరోజు ఒక న్యూస్ వచ్చింది. రేషన్ కార్డు దరఖాస్తు చేసి ఒక కార్పొరేటర్ దరఖాస్తు చేస్తే వారం 10 రోజుల్లో వస్తుందని చెప్పారు. అదే అక్కడ బ్రోకర్కి ఇస్తే గంటన్నరలో అక్కడ కూర్చోబెట్టి తీసుకొచ్చి ఇచ్చారు. దానికి 5,000 రూపాయలు లంచం తీసుకుంటున్నారు. ఇది ఒక చోట కాదు, రెండు చోట్ల కాదు, బ్రోకర్ల మీద ఆధారపడి అధికారులు పరిపాలన కొనసాగిస్తున్నారు. బ్రోకర్ల ఇష్టారాజ్యానికే వదిలేస్తున్నారు. ఒక రేషన్ కార్డు కావాలంటే సామాన్యుడు పని వదిలిపెట్టుకొని వారం రోజులేమో సాధారణ పద్ధతుల్లో పోతే వారం రోజులు తహసీల్దార్ ఆఫీస్ చుట్టూ తిరగాల. అదే బ్రోకర్కి 5,000 రూపాయలు ఇస్తే ఒక గంటన్నరలో రేషన్ కార్డు ఇస్తున్నటువంటి వైనం ఇలా రేవంత్ రెడ్డి పరిపాలనలో ఉందంటే దాన్ని ఆ ప్రభుత్వం సిగ్గుతో తల వంచుకొని చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మేము భావిస్తున్నాం. అందుకే అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి ప్రభుత్వం నేరుగా రేషన్ కార్డు అందించేటువంటి బాధ్యత తీసుకోవాలి, ఎలాంటి లంచం లేకుండా, ఎలాంటి బ్రోకర్లు లేకుండా అనేది మేము డిమాండ్ చేస్తాము. అదేవిధంగా అర్హులైనటువంటి వాళ్ళందరికీ ఇండ్లు, అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా స్థలాలు ఇచ్చి ఇండ్ల నిర్మాణం వెంటనే చేపట్టాల్సిన అవసరం ఉంది. ఇది దశలవారీ పేరుతోని సగంలో ఎగ్గొట్టేటువంటి ప్రోగ్రాం. ఎట్లయితే రైతు బంధు, రైతు రుణాలు రద్దు చేస్తామని చెప్పి సగంలో ఎగ్గొట్టినటువంటి పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలనేటువంటిది మేము కోరుతాము. అదేవిధంగా రైతు భరోసా కూడా 15,000 రూపాయలు వేస్తామని చెప్పి ప్రకటించారు. ఆ 15,000 రూపాయలు వేయట్లేదు. కాబట్టి హామీ నిలబెట్టుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాము. అట్లాగే మహిళలకి 2,500 రూపాయలు కానీ, నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి కానీ, అలాంటి ఏదైతే మొత్తం 2 లక్షల ఉద్యోగాలన్నీ రిక్రూట్మెంట్ చేస్తామనేటువంటి విషయాలు కానీ, ఏ హామీలు అవుతున్నాయో ఈ హామీల్ని అమలు చేయడానికి శశభిషలు లేకుండా వెంటనే పూనుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము భవిష్యత్తులో పెద్ద ఎత్తున దీని మీద ఆందోళన చేయాలని చెప్పి మా పార్టీ రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. పంచాయతీ ఎన్నికలు, దానికంటే ముందుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. ఈ ఎన్నికల్ని కూడా ఎన్నికల కమిషను పారదర్శకంగా నిర్వహించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అధికార పార్టీ యొక్క ప్రభావాలకు కానీ, అధికార పార్టీ యొక్క ఒత్తిళ్లకు లోను కాకుండా ఆ ప్రజాస్వామ్య ప్రక్రియని, ప్రజల అభిప్రాయాల్ని గౌరవించే విధంగా, ప్రజల అభిప్రాయాలకు అద్దం పట్టేలాగా డబ్బు సంస్కృతి కానీ మిగతా లేకుండా ఫేర్ అండ్ ఫ్రీగా ఎన్నికలు నిర్వహించేటట్టుగా నిర్వహించాలనేటువంటి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే స్థానిక సంస్థలు రద్దయి చాలా కాలం అయింది. దాని ఫలితంగా నిధులు రావట్లేదు. నిధులు రాని ఫలితంగా వీధి లైట్లు వెలగట్లేదు, మురుగు కాలువలు తీయట్లేదు, పారిశుద్ధ్య పనులు నడవట్లేదు. అదేవిధంగా అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీనికి ప్రభుత్వమే కారణం అని చెప్పి మేము భావిస్తున్నాం. వెంటనే ఏదో పేరుతోని రిజర్వేషన్లు కల్పిస్తున్నాం అని ప్రజల మనోభావాన్ని గెలుచుకోవడం అనే పేరుతోటే ఎన్నికలు వాయిదా వేయడం కాదు. 42% రిజర్వేషన్లు ఏదైతే చట్టబద్ధం చేయాలా, అదేవిధంగా ఇతర రిజర్వేషన్లు కూడా ఏదైతే చట్టబద్ధం చేసి వెంటనే ఎన్నికలు నిర్వహించడానికి పూనుకోవాలా. స్థానిక సంస్థలు అనేది దేశ ప్రగతికి కానీ, దేశంలో గ్రామీణ అభివృద్ధికి కానీ జీవగర్ర లాంటివి. అలాంటి సంస్థలను ఇప్పటికే అన్ని స్థానిక సంస్థలు నిర్వీర్యం చేసి రాజ్యాంగంలో ఉన్నటువంటి 75, 76 రాజ్యాంగ సవరణలకు కూడా పాతరేసి వాటినన్నింటినీ కూడా ఒక రకంగా ప్రభుత్వం వాళ్ళ నిధులన్నింటినీ కూడా ప్రభుత్వమే లాగేసుకొని వాటిని చాలా ఉత్సవ విగ్రహాలుగా మార్చినటువంటి పరిస్థితి ఉన్నది. అలాంటి స్థితి రాకుండా స్వతంత్ర సంస్థలుగా, అదేవిధంగా స్వతంత్ర శక్తిగా ఎదిగేటువంటి సంస్థలుగా వాటిని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. వాటి ద్వారానే ప్రజలకి సౌకర్యాలు అందుతాయి అనేటువంటిది మేము భావిస్తాము. అని ఈ ఎన్నికల్లో కూడా మేము వామపక్ష శక్తుల్ని, ప్రజాస్వామిక శక్తుల్ని గెలిపించాలని చెప్పి ప్రజలకు కోరుతా ఉన్నాం. వాళ్లే ప్రజలకు అందుబాటులో ఉంటారు, ప్రజలకి జవాబుదారీతనంతో ఉంటారు. కాబట్టి వాళ్లే సరైనటువంటి పద్ధతుల్లో ప్రజలకి సమాధానంగా ఉంటారు. కాబట్టి వాళ్ళని గెలిపించాలని చెప్పి కోరుతున్నాం. మేము వీలైన వరకు మా పార్టీ బూర్జువా పార్టీలకు వ్యతిరేకంగా పనిచేస్తాం. ఆ బూర్జువా పార్టీలకు వ్యతిరేకంగా కలిసిస్తే వామపక్ష పార్టీల్ని ప్రజాస్వామిక శక్తులతో కలిపి ఈ ఎన్నికల్లో కూడా భాగం పంచుకుంటామని చెప్పి మేము తెలియజేస్తాం.
గాలికి వదిలేసిండా పని నడుస్తుందా అనే దానికి వస్తే దాన్ని రీడిజైన్ పేరుతోటి మళ్ళా గోదావరి పక్కముటి గోదావరి పక్కముటి కాలువ దవ్వుకుంటా పోతున్నటువంటిది పై కిందికి పోయి పైకి మళ్ళా రోళ్ళపాడుకి నీళ్ళు వస్తాయని ఇంకా చెప్తున్నారు. నిజంగా ఇది ప్రజలందరికీ చెవుల పూలు పెట్టవే, ప్రజలందరినీ మోసం చేయటమే. దీనికి సంబంధించినటువంటి విషయానికి వస్తే ఈ 10 సంవత్సరాల కాలంలో దాన్ని పట్టించుకున్నటువంటి వాళ్ళు లేరు. ఏదైతే మొత్తానికి మొన్న కలిశారు ముఖ్యమంత్రి గారు, కలిసి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి పొలిటికల్ పార్టీల్ని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలని, అక్కడ పనిచేస్తున్నటువంటి డిపార్ట్మెంట్ని కూర్చోబెట్టి ఒక సమావేశం ఏర్పాటు చేసి దాన్ని పరిసరాలు ఏంటో పరిస్థితి ఏంటో తెలుసుకొని మళ్ళా పరిగణలోకి తీసుకుందామని చెప్పి ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డికి చెప్పడం జరిగింది. నా ముందే చెప్తే ఆయన ఒక 2 నెలల తర్వాత మీటింగ్ ఏర్పాటు చేసిండు, నన్ను పిలిచిండు. ఒక పొలిటికల్ పార్టీ నాయకుని పిలవలే, ఒక పొలిటికల్ పార్టీని పిలవలే, పొలిటికల్ పార్టీని పిలవకపోతే పిలవకపోయిండు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు నన్ను పిలవాలి, పిలిచిల్లా లేదా తెలియదు. మొత్తానికి ఎమ్మెల్యేలు ఎవరు రాలే. ఆ అధికారులే మాట్లాడుకున్నారు, ఈ మంత్రులే మాట్లాడుకున్నారు. నేను నన్ను పిలిచారు కాబట్టి పోయినా నేను అడ్డం తగిలా. అదేంటండి మీరు జరిగిన పనికి సంబంధించిన సమీక్ష మాట్లాడుకుంటున్నారు, ఎంత ఖర్చు అయిందని మాట్లాడుకుంటున్నారు, ఎంత దూరం పోయిందని మాట్లాడుకుంటున్నారు. నన్ను పిలిచింది, నేను ముఖ్యమంత్రి గారిని కలిసింది ఇల్లెందుకి గోదావరి నీళ్ల కోసం మాట్లాడి రిప్రజెంట్ చేశాను. మాకు దానికి సంబంధించి చెప్పకుండా ఇదేంటంటే ఇప్పటికీ కూడా నాకు పూలు పెట్టి రేలకాపల్లి దగ్గర నుండి ఆ గుట్టను రంధ్రం చేసుకొని లలితాపురం చెరువుకు పోతాయట. లలితాపురం చెరువు నుంచి రోళ్ళపాడు చెరువుకు పోతాయట. ఇది మీరు నేను చెప్పడం కానీ మీరు వినటం కానీ విచిత్రమైనటువంటి పరిణామం. దీనికి సంబంధించినటువంటిది ఇప్పటికీ మేము ఆ ప్రయత్నాల్లో ఉన్నాం. దీన్ని ఏ రకమైనటువంటి పద్ధతిలో బిల్డప్ చేయాలి, ఈ గవర్నమెంట్ని ఎట్లా చెవులను పట్టట్టు కళ్ళు కనపట్టట్టు చేయాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నాం. ఆ రకమైనటువంటి పద్ధతిలో ఈ గోదావరి నీళ్ళని.